ஓம்பங்கே நம வக்கிர சூரியகோட்டிசமிரேதேவாரியே சர்வா ஆதித்தாய சோமாய மங்களாயபுதாயுக்கரிச்சேதவே நமருபிரமருவிணுதேவோ மகேஸ்வர குருசாட்சா பரபிர தமீரவே நமஸ்ரீமாக ఆదిత్యాది దేవతాభ్యో నమో నమ అస్మత్ శ్రీ గురు చరణార్విందాభ్యా నమ ధనుస్సు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము ఆలకించండి ధనుస్సు రాశి వారికి ఉద్యోగపరముగా లాభము చేకూరేటువంటి మాసం ఉద్యోగములో పెద్దగా ఒత్తిడి ఉండదు చాలా ప్రశాంతంగా ఉద్యోగము నడిచిపోతుంది ఉద్యోగాలు చేసుకునేటువంటి వారికి కానీ ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి కానీ ప్రశాంతమైనటువంటి జీవనం సాగిపోతుంది ఉద్యోగపరముగా వ్యాపారవేత్తలకి ఆకస్మికమైనటువంటి ఆలోచన మార్పు ద్వారా కొంత ధనము ఖర్చు మరియు వ్యాపార వృద్ధి రెండు జరుగుతాయి వారి విషయం కూడా ఈ యొక్క రీత్యా చాలా ప్రశాంతతని పొందగలిగి ఉంటారు అవివాహితులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహపరమైనటువంటి ప్రాధాన్యతలు పెరుగుతాయి ఎంతో కాలముగా ఎక్కడెక్కడో సంబంధాలు వెతుకుతుంటే అవన్నీ వచ్చిపోతూ ఉన్నాయి కానీ మనకి దగ్గరలో ఉన్నటువంటి సంబంధం ఒకటి వివాహానికి నిశ్చయమై వివాహము కూడా మాటలు సాగి ముందుకు సాగుతుంది ఆరోగ్యం పట్ల చాలా జలాకీగా ఉంటారు ఇక ఎవరో ఇక ఇంట్లో పెద్దవారు కాలం చెల్లినటువంటి వారు మృతి పెద్ద దుఃఖాన్ని ఇవ్వకపోయినప్పటికీ లోటుని అమకు మనకి ఇస్తుంది తప్ప అనారోగ్య సమస్యలు అనేటువంటివి కూడా ధనుస్సు రాశి వారికి చాలా తక్కువ ఈ మాసంలో ఉన్నాయి విపరీతమైనటువంటి అనారోగ్యాలు ఈ మాసంలో ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని మీరు భయపడక్కర్ల ప్లెజెంట్గా ఆరోగ్యం కూడా సాగిపోతుంది విభేదాలు ఎటువంటి వ్యక్తులతో ధనుసు రాశి వారికి వస్తాయి అంటే మనము ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ధనుసు రాశి వారు గమనించుకోవాలి మనకి కావాల్సిన ఆన్సర్ వాళ్ళు చెప్పనంతసేపు అతను మనకి శత్రువే అలా ఉండద్దు ఎదుటవారు చెప్పిన దానిని కూడా వినండి లేకపోతే అడగద్దు వాళ్ళని అడిగి వాళ్ళు ఏదో మన మీద ఉన్నటువంటి అభిమానంతోనో గౌరవంతోనో భయంతోనో ఉన్నది ఉన్నట్టుగా చెప్పినప్పుడు అబ్బా ఏం తెలియదు తెదవా అని మనం మాట్లాడితే వాడి దగ్గర మనము గొడవకి కారణమవుతాం ఓపిక పట్టి వాడేదో ఒక మన మళ్ళీ ఒక మాట అంటాము వాడితో విభేదాలకి వస్తారు ఇది స్త్రీ పురుషులు ఎరవురిలో కూడా మనం గమనించాలి కాబట్టి చెప్పొద్దు ఎవరికి పోని మీది మీరే చూసుకోండి చెప్పటం ఎందుకు వాళ్ళు మళ్ళీ మీకు ఇచ్చిన సలహాని నచ్చలేదని అనుకుంటే ఎందుకు దానికి మనం ఒక మాట అంటం ఎందుకు వద్దు కదా ప్రశాంతంగా మనకు నచ్చిన విధంగా మనం నడుద్దాం తగిలితే తగులుతుంది తగలలేదా మంచిది తగిలిందా అప్పుడే అడుగుదాం ఒకరి ఇక విద్యార్థులకి విషయంలోకి వస్తే మే నెలలో ఉన్నతమైనటువంటి మార్కులతోనే వారి జీవితం ఉంటుంది చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి మంచి విద్యాభ్యాసాన్ని చేయగలుగుతారు బద్ధకాన్ని విడిచిపెట్టండి సంపద ఏ పరంగా వృద్ధి చెందుతుందండి అంటే ధనుస్సు రాశి జాతకులు మంచి మాటకారులు చాలా చాకచక్యంగా తమ అవసరాలకు సంబంధించినంతవరకు ఎప్పుడైనా సరే ఒక స్థాయికి వచ్చిన తర్వాత ధనుస్సు రాశి జాతకులు సంపాదించగలుగుతారు అది రాశి ప్రభావం కానీ ఇక్కడ మీరు జనాలకి టోపీ పెట్టడమే తప్ప మీకు టోపీ పెట్టేవాళ్ళు ఉండరు అలా మీరు అనుకుంటున్నప్పటికీ చిన్న చిన్నగా మీ ధనము అపహరించుకునేటువంటి వాళ్ళు ఉంటారు ఇక్కడ భూమి మీద గనక ధనుసు రాశి వారు సంపాదనని పెడితే వృద్ధి చెందుతారు ఈ మాసంలో అలాగే విదేశాలు వెళ్ళాలి విదేశాలలో స్థిరపడాలి విదేశములో ఉన్నాము ఇప్పుడు మనం మన పరిస్థితి ఏమిటి అనుకున్నటువంటి వారికి ఏ లోటు లేదు స్థిరపడతారు ఉద్యోగపరముగా కొంత అవకాశాలు కూడా వస్తాయి కొత్తగా విదేశాలకు వెళ్ళినటువంటి వారికి కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మీరు నిదానంగా ఓపికతో మీ యొక్క చాకచక్యంతో విజయాన్ని పొందుతారు కానీ విదేశాలకు ప్రయాణం చేసుకుని అక్కడికి వెళ్ళి ఏదో ఉద్యోగం వెతుకుదామని అనుకునేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉంటారు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి ఉండవని నేను అన్నట్ల అప్పులు ఉన్నాయండి వచ్చిన లక్ష తొంభై తొమ్మిది వేలు మేము ఇదే కట్టేస్తున్నాం లోనే వెయ్యి రూపాయలు తేమి బతుకుతామండి తొంభై తొమ్మిది వేలు దేనికి లోను కడుతున్నారో మీకు తెలుసు కదా సమాజం కాదు దేనికి కడుతున్నారో మీకు తెలుసు ఏ ఏ సుఖాలు దాని నుంచి మీరు పొందుతున్నారో తెలుసు కాబట్టి కట్టాలి మనం ఊరికిరా కట్టేం కదా ఊరికినే ఒక రూపాయి ఎవడైనా ఎక్స్ట్రా తీసుకుంటేనే మాటలు అనేటువంటి రోజుల్లో ఉన్నాం తొంభై తొమ్మిది వేల రూపాయలు కట్టేస్తున్నాం రూపాయి మిగలట్లేదని లేదు తల్లిదండ్రులకో ఇంటికో భార్యకో పిల్లలకో మనం ఏమో హాలిడేస్ తిరగడానికో ఏదో దానికి లోన్ పెట్టుకుని ఉంటాం సరదా పడ్డాం కదా అప్పుడు పన్నెండు నెలలు కడదాము అని కట్టడమే ఇప్పుడు రెండో నెల నుంచే మనం సనగకూడదు ఫిక్స్ అయిపోయామంటే కట్టాలి అద్భుతమైతే జరగదు పైనుంచి మనకు ఎవరో మూట తొయ్యరు మన మూటనే ఎవరో ఒకరు తీసుకువెళ్తారు కాబట్టి సంపద విషయంలో కొంత ఆలోచన చేసుకుని నిర్ణయాలను తీసుకోండి ఖరీదైనటువంటి వస్తువులను ఇప్పుడు అమ్మారో మళ్ళీ దొరకో ఇది కూడా గుర్తుపెట్టు ధనుసు రాశి జాతకులకి భక్తి అపారం అండి దాంట్లో సందేహం లేదు కానీ వాళ్ళకేంట్రా అంటే ఈ యొక్క పిల్లి తత్వంలాగా ఉంటుంది భక్తి అనేక మంది గురువులు అనేక మంది మార్గాలు అనేకం అనేకం ఏదో జరిగిపోవాలి పిల్లి తత్వం ఎందుకన్నా ఉంటే పిల్లి పిల్ల పుట్టిన తర్వాత ఏదో ఒక మూడిళ్ళో ఐదుళ్ళో మారుస్తుంది అంటారు అట్లా మనం మా మనకి ఇక్కడ పనం లేదా ఇంకొకటి ఇంకో పన ఒక చోట ఉండి పని అయ్యిందో లేదో మనకు ఎలా తెలుస్తుంది ఒక దేవుణ్ణి నమ్మినప్పుడు ఆ దేవుడు నిన్ను మోసం చేస్తే అన్ని దేవుళ్ళు మోసం చేయాలి ఎందుకంటే భగవంతుడు ఒకడే సర్వాంతర్యామి ఆ అంతరములో మనం ఉన్నాం విష్ణుమూర్తిని నమ్మాను నాకు పనవలేదు శివుణ్ణి నమ్మాను నాకు పనవలేదు ఇప్పుడు కార్తికేయుణ్ణి నమ్ముతాను అంటే తప్పు ఆత్మాత్మం గిరిజ మతి సహచర ప్రాణశరీర గృహం అందరిలో ఆత్మ ఒకటే ఆత్మ స్వభావాలు వేరు అలాగే పరమాత్మ ఒకటే వాటి యొక్క రూపాలు వేరు మనం ఒక గురువుని పట్టుకుని చింతన సాధన చేయటం ద్వారా విజయాన్ని పొందుతారు మే పన్నెండు పౌర్ణమి తర్వాత ఉద్యోగస్తులకి కూడా కొంత హాలిడేస్ దొరుకుతాయి ప్రయాణాలు చేస్తారు వ్యాపారస్తులు కూడా క్షేత్రములు అద్భుతమైనటువంటి దర్శనాలను చేసుకుంటారు ఈ యొక్క సందర్భాలలో ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ప్రయాణము చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ కొంత కొన్ని ప్రమాదాలు సంభవిస్తాయి అత్యుత్సాహం వలన అలాగే ఆరోగ్యం పట్ల కూడా పౌర్ణమి తర్వాత కొంత శ్రద్ధని తీసుకోండి బాగానే ఉంటుంది అన్నారు కదా అని చెప్పి అడ్డమైనవి తినేసి రోగాలు తెచ్చుకోకూడదు మితంగా తినేవాడికి మితంగా ఉండేవాళ్ళకి బాగానే ఉంటుంది అమితంగా తినేవాడు ఎవడు తిన్నా కూడా పొట్టపోగలుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి విభేదాల విషయంలో కూడా మనం వాళ్ళు చెప్పినప్పుడు విననప్పుడు మనము కూడా ఎదుటవారికి చెప్పకూడదు కంగారు పాటుతో గొడవలు పెట్టుకోకూడదు ప్రశాంతం ఉద్యోగం ఇల్లు కుటుంబం మన ఎంటర్టైన్మెంట్ అంటే అలాగే ఉండాలి విద్యార్థులు కూడా అనవసరమైనటువంటి గొడవల్లో దూరటము సలహాలు ఇవ్వటము టైం వేస్ట్ పనులు చేయకుండా ఆధ్యాత్మికమైనటువంటి చింతనని పెంచుకోండి ఇక్కడ భగవద్గీతని మే నెలలో ధనుసు రాశి వారు వింటే చాలా పుణ్యం చదివితే ఇంకా పుణ్యం చదివే అంత సమయం ఉండదు కాబట్టి కారులో ఆఫీస్కి వెళుతున్నప్పుడు లేకపోతే ఏదైనా పనికి వెళుతున్నప్పుడు ఒక సమయం పెట్టుకోండి చూసినవే పిచ్చి వీడియోలు చూడకుండా చక్కగా భగవద్గీత అధ్యాయాలు వినండి భగవద్గీత చదవండి పోని ఇంట్లోంచి బయలుదేరాక ఆఫీస్కి కదా వెళ్ళేది ఈ మధ్యలో ఎవరు ఫోన్లు చేయరు కదా సైలెంట్లో పెట్టుకుని పుస్తకం చదువుతూ ఉండండి ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడచ్చు అది కూడా ఎంత మాట్లాడాలో అంత ఇంకా నాకు దిగడానికి పది నిమిషాలు టైం ఉందని మాట్లాడకూడదు అవసరమైన వరకు మాట్లాడి పక్కన పెట్టి మళ్ళీ చదవండి ఇలా చేసినట్లయితే ధనుసు రాశి వారికి ఎన్నో శుభాలు కలుగుతాయి ముఖ్యంగా ఎర్రటి ఆవులకి గోగ్రాసాన్ని సమర్పణ చేయండి అలాగే కాయగూరలు ఆకుకూరలు వీటిని అన్నదానం దగ్గర సమర్పణ చేయండి నూనె మంచి నూనె వంటకి వాడేటువంటి మంచి నూనెని అన్నదానం అప్పుడు సహకారం చేయండి ఇలా మనము గనక మే మాసములో ధనుసు రాశి వారు చేసినట్లయితే శుభ ఫలితాలని పొందుతారు మంగళప్రదముగా ఉంటుంది మే మాసం శ్రీ శుభంకరీ సేవా సమితి నుంచి రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తారీఖు నుంచి మే ఇరవై ఎనిమిది వరకు చార్ధామ్ గంగోత్రి యమునోత్రి కేదార్నాథ్ బద్రీనాథ్ యాత్రని తలపెట్టాం ఈ యాత్ర అత్యంత విశేషమైనటువంటిది ముఖ్యంగా ఈ యాత్రని ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో ఎందుకు పెట్టామంటే ఇదే సమయములో అక్కడ అంతరవాహినిగా ప్రవహిస్తున్నటువంటి సరస్వతీ నది పుష్కరాలు ఉన్నాయి ఈ పుష్కరాలని మనము ప్రత్యక్షంగా హిమపర్వతాల నుంచి వచ్చినటువంటి ఆ యొక్క సరస్వతీ నది సరస్వతీ నదికి మరొక ప్రత్యేకత కూడా ఉంది ఇదేమిట్రా అంటే వేదాలలో ఋగ్వేదము యజుర్వేదము సామవేదము వేదము అని నాలుగు వేదాలు దీంట్లో చాలా తక్కువ మందికి తెలుసు ఋగ్వేదం కానీ యజుర్వేదము వివాహాది శుభకార్యాలకి మంత్రభాగాలకి దైవిక కార్యక్రమాలన్నిటికీ కూడా ఎక్కువగా ఉపయుక్తమవుతుంది మరి ఋగ్వేదం దేనికి ఉపయోగపడుతుందండి అని మనం అడిగినట్లయితే ఈ యొక్క యజుర్వేద మంత్రాలు సామవేద మంత్రాలు అధరుణవేద మంత్రాలకి లోపల ఉండేటువంటి తత్వాన్ని దృఢపరిచేటువంటిదే ఋగ్వేదం ఋగ్వేదము ఇంధనము లాంటిది అని వేదం చెప్తుంది కాబట్టి సరస్వతి అమ్మవారు ఋగ్వేద మాత అని అంటూ ఉంటారు వేదంలో అంతరవాహినిగా ఉన్నటువంటి సరస్వతి నది మనకి భీంపూరు ఇత్యాది ప్రాంతాలలో ఆ పాయ కలవటం మనం చూస్తాం కానీ హరిద్వార దగ్గర కూడా ఒక ప్రదేశములో ఈ యొక్క సరస్వతి నది మనకి గంగా యమున కలవటంలో మనం చూస్తాం కాబట్టి ఇది హిమపర్వతాల నుంచి కిందకి జారింది కాబట్టి ఈ హిమపర్వతాలలో ఉన్నటువంటి బద్రీనాథ్ కేదార్నాథ్ యమునోత్రి గంగోత్రి యాత్రని ఈ సమయంలో పెట్టాం దీనికి మాతో పాటుగా ఒక ఇరవై రెండు మందిని తీసుకువెళ్ళాలి అని మేము అనుకున్నాం దీనికి అయ్యే ఖర్చు ముప్పై ఎనిమిది వేల రూపాయలు హైదరాబాదులో పదిహేనో తారీఖు రాత్రి బయలుదేరుతాం పదిహేడో తారీఖు పొద్దున ఢిల్లీలో దిగుతాం ట్రైన్లో అయ్యే భోజన ఖర్చుని మనం భరించుకోవాలి మనము పదిహేడో తారీఖు పొద్దున ఢిల్లీలో దిగినప్పటి నుంచి హరిద్వారికి చేరుకుంటాం మధ్యాహ్నంకి అక్కడ మనము విశ్రాంతి తీసుకుని సాయంకాలం గంగాహారతి చూసి దాని తర్వాత పద్దెనిమిదో తారీఖు పొద్దున నుంచి ఈ యాత్ర ప్రారంభమవుతుంది మనము కేదార్నాథ్లో వెళ్ళేటువంటి హెలికాప్టర్ కానీ డోలీ కానీ లేకపోతే పల్లకీలో తీసుకువెళ్ళడానికి కానీ అయ్యే ఖర్చును మనం భరించాలి ఈ యొక్క ఢిల్లీలో ట్రైన్ దిగినప్పటి నుంచి మళ్ళీ ఢిల్లీలో మనము ట్రైన్ ఎక్కేంత వరకు వసతి భోజనము పలహారము రాత్రికి భోజనము ఇవన్నీ కూడా హైదరాబాద్ అడ్వెంచర్స్ వారితో మనం మాట్లాడి మనకి సౌలభ్యంగా మనము దీనిని పెట్టుకుని చేశాం పాటుగా ప్రతి ధామములో కూడా శివకేశవుల యొక్క ఆరాధనని చేసుకుంటూ ముందుకు సాగుతుంది ఈ యాత్ర అవకాశము ఒక నలుగురి నుంచి ఐదు మంది మరకే ప్రస్తుతం ఉన్నది తొందరగా మీరు వచ్చేటువంటి వారు మీ యొక్క వివరాలని కింద నా నెంబర్ పెట్టాను కదా నాకు కాంటాక్ట్ అయ్యి చెప్పండి జై శుభంకరి